రాజమహేంద్రవరం రూరల్ నామవరం సెంటర్లో గాలి సుబ్బరాజు ఫౌండేషన్ ఆధ్వర్యంలో దివ్యాంగులతో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ క్రిస్మస్ వేడుకలకు ముఖ్య అతిథిగా రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి హాజరయ్యారు. ఈ సందర్భంగా ముందుగా క్రిస్మస్ కేక్ కట్ చేసి గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ దివ్యాంగుల సంక్షేమం, అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఏడు వరాలు ప్రకటించారని అన్నారు. అన్ని రంగాల్లో దివ్యాంగులు అభివృద్ధి చెందేలా వరాలు ఉన్నాయని, ప్రతి నెల క్రమం తప్పకుండా దివ్యాంగులకు పెన్షన్లు ప్రభుత్వం అందిస్తుందని పేర్కొన్నారు. గాలి సుబ్బరాజు ఫౌండేషన్ ద్వారా వికలాంగులు, వితంతువులు, నిరాశ్రయులకు ఎన్నో సేవలు అందిస్తుందని అన్నారు. అనంతరం రెవరెండ్ శ్యామ్ సుందర్ క్రిస్మస్ సందేశాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో కేరళ ఉమామహేశ్వరి, అవ్వా లక్ష్మి, అంకం గంగరాజు తదితరులు పాల్గొన్నారు. అనంతరం దివ్యాంగులకు క్రిస్మస్ విందును ఏర్పాటు చేశారు.
వేస్తున్నారు, కొంతమందికి రావట్లేదు. సో ఆ విషయం కూడా మీకు వినిపించడం జరిగింది. చేశారు మీరు, చాలా thank you sir.
ఒకసారి ఒకసారి ఎలాగ కేక్ కటింగ్. అమ్మా వెళ్ళమ్మా, ఉండు, చౌదరి గారు వస్తారమ్మా, రాని రాని.
పట్టు పట్టుకు పట్టు తీసుకెళ్ళి వచ్చా మధ్య పైకి వచ్చా. అయ్యా భయ్యా ఇలా
అన్న నువ్వు ఎలా వచ్చాను ఒకసారి అన్న? ఏం లేదు, ఫ్రేమ్లో చౌదరి గారు ఒకసారి అండి.
అన్నగారు.
క్రిస్మస్ వేడుకలు ప్రారంభమవుతున్నాయి. దానిలో ముఖ్యంగా మా సోదరులు సుబ్బరాజు గారి సారథ్యంలో, ఉమాగారి నాయకత్వంలో ఎవరైతే బాధితులో పీడితులో వారి పక్షాన ప్రభు ఆశీర్వచనం కావాలని ఈ క్రిస్మస్ వేడుకలు ఇక్కడ ఏర్పాటు చేసినందుకు అందరికీ కూడా అభినందనలు. శాంసన్ అయ్య గారికి, వేదిక మీద పెద్దలందరికీ కూడా అభినందనాలు. క్రిస్మస్ వేడుకలు అందరూ చేస్తారు, కానీ ప్రభుత్వం కానీ ప్రజలు కానీ చిన్నచూపు చూసే వ్యవస్థ ఒకటి ఉంది. అది బదిరులు కావచ్చు, వికలాంగులు కావచ్చు. కొన్ని దేశాల్లో వారికి ఇచ్చే ప్రాధాన్యత మన దేశంలో ఎవరు ఇవ్వాల్సిన అవసరం ఉంది. మొన్ననే మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి మీ పెన్షన్ విషయంలో కూడా ఒక సరైన నిర్ణయం తీసుకొని ఒకేసారి ఆరు వేల రూపాయలకు పెంచి మీకు సాయం చేశారు. అలాగే కొన్ని అనారోగ్యం పడిన వారికి తలసీమియా వ్యాధిగ్రస్తులకు కానీ కిడ్నీ వ్యాధిగ్రస్తులకు కానీ వాళ్ళకి పదివేల రూపాయలు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం, పూర్తిగా మంచాన పడిపోయిన వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం అమలు జరుగుతోంది. అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు ఇస్తూ ఉన్నాం.
చౌదరి గారిని కొంచెం ముందు కూర్చోబెట్టి వెనక్కి వెళ్ళిపోతారు.
ఇవాళ ముఖ్యంగా మీకు కూడా సరైన సౌకర్యాలు ఇవ్వాలని, రిజర్వేషన్ ఫలితాలు అందాలని ట్రైనింగ్ ఇచ్చి ఎవరైనా ఛాలెంజ్, ఫిజికల్లీ ఛాలెంజ్, వికలాంగులు కానీ అని అనాల్సిన అవసరం లేదు.
చెప్పండి, వెనక్కి వెళ్ళి చెప్పండి,
ఫిజికల్లీ ఛాలెంజ్ అంటాం. ఫిజికల్లీ ఛాలెంజ్ అంటే పట్టుదలగా సాధించలేని లేదు. ఒక అంధుడు ఐఏఎస్ ఆఫీసర్ కాగలిగినప్పుడు,
చెప్పండి ఒకసారి.
ఒక వికలాంగురాలు ఉన్నత స్థానానికి వెళ్ళి పదవిలో ఉన్నప్పుడు మనం ఎందుకు సాధించలేము? అందరం కష్టపడితే సాధించలేని లేదు. వైకల్యం అడ్డురాదు, దేనికి కూడా అడ్డురాదు. ప్రభుత్వ సహకారం కావాలి, ట్రైనింగ్ ఇవ్వాలి, పరికరాలు ఇవ్వాలి. అధునాతన పరికరాలు వస్తున్నాయి. ఇవాళ ట్రై సైకిల్స్ కోసం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇవాళ అధునాతనమైన ప్రక్రియలు వచ్చాయి. కనుసన్నతోటి మన మనసులో ఉన్న దాన్ని బట్టి వీల్ చైర్ నడుస్తుంది. విదేశాలు ఆ స్థాయికి వెళ్ళిపోయారు వికలాంగులకి ఇచ్చే గిఫ్ట్లన్నీ కూడా. మనం కూడా ఆ స్థాయికి వెళ్ళాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఏదైతే ప్రభువు సుబ్రత గారు చెప్పారు, ప్రభు ముందుగా దీవించింది అంగవైకల్యంతో బాధపడే వాళ్ళ గురించి. వాళ్ళనే చేరదీర్చారు. కుష్టి వ్యాధిగ్రస్తులు కావచ్చు, అంగవైకల్యం వాళ్ళు, అంధులు కావచ్చు, వాళ్ళందరినీ చేరదీసి వారికి సాంత్వన చేకూర్చున్న ప్రభు మీ అందరికీ కూడా సాంత్వన చేకూరుస్తారని నేను నమ్ముతా ఉన్నాను. ఈరోజు పేదరికం అడ్డు కాదు, ప్రభుత్వం ఇచ్చే సహకారం. ప్రభుత్వ పాఠశాల కంటే స్వచ్ఛంద సంస్థలు నడుపుతున్నాయి, వాళ్ళు చాలా బాగా చేస్తా ఉన్నారు. నేను ఒకటి రెండు సంవత్సరాలు దత్తత తీసుకొని సహాయం చేస్తా ఉన్నా. పలుకు లాంటి స్కూలు, ఇని ఇనికిడి లేని వాళ్ళు, మాట్లాడలేని వాళ్ళకి సహాయం చేయాలి. దాతలు వచ్చి కొంత సహాయం చేస్తా ఉన్నారు. అలాగే స్వచ్ఛంద సంస్థలు కొంత సహాయం చేస్తున్నాయి. ప్రభుత్వ సంస్థలు నడపడంలో ఎక్కడో కొంత అధికారుల అలసత్వం వల్ల కొంత ఇబ్బంది అవుతుంది. మీకు సహాయం జరగాల్సిన అవసరం ఉంది. దానికి ఎంతవరకు చేయాలి అంతవరకు చేద్దాం. ఒకటి హౌసింగ్, మన ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం ఇళ్లలో టాప్ ప్రయారిటీ ఇస్తానని. గతంలో నేను వ్యాంబే టిట్వేడ్లో నేను ఏది చేశానో మళ్ళీ వాళ్ళ ముఖ్యమంత్రి గారు కూడా అదే చెప్పారు. కింద అంతస్తులోనే కేటాయింపు చేద్దాం, పైకి ఎక్కలేరు, అందువల్ల టాప్ ప్రయారిటీ ఇచ్చి ఆ గతంలో కింద ఇప్పించాను, రేపు మరలా కింద ఇస్తాం. ప్రయారిటీలో ఫిజికల్లీ ఛాలెంజ్డ్ కావున మీకు సహాయం చేసేదానికి ముందుకున్నాం.
ఎమ్మెల్యేగా మేమే వెనకాల ఉండేది మేమే. ఇంకోళ్ళు ఎవరు ఆయన దగ్గర ఉన్నా లేకపోయినా మేమైతే ఖచ్చితంగా ఆయనతో ఉంటాం, ఆయన ఆయనతోటి తిరుగుతాం, ఇంకోళ్ళ దగ్గరికి వెళ్ళాం. మాకు తెలియదు కనవాళ్ళు ఎంతమంది వస్తుంటారు పోతుంటారు, కానీ మన నాయకుడు ఒకడే ఉంటాడు. నాయకులు అంటాడు జీవితం పాడైపోద్ది. ఆయన నాయకుడిగా ఎన్టీ రామారావు గారితో ఉన్నాడు, తెలుగుదేశం పార్టీ పెట్టిన కాడి ఉన్నాడు, మేము పార్టీ పెట్టిన కాడి ఉన్నాం. అంచేత మేము ఒకే రాజ్యాలు విజయరాజ్యాలు చాలా వచ్చినాయి, ఎన్నో ఒత్తులు నాకు వచ్చినాయి, ఎన్నో ఒత్తులు ఆయనకు వచ్చినాయి. ఆఖరి జగన్ గారు కూడా బోర్డు ఒత్తిడి వచ్చి ఉంటాడు.
వెళ్ళండి ఆయన ఆయన ఎన్టీ రామారావే పార్టీ పెట్టాడు, తెలుగుదేశం, మాది తెలుగుదేశం. మీరు వచ్చిన వాళ్ళందరూ దివ్యాంగుల కొరకు క్రిస్మస్ చేయాలని ఈ సంవత్సరం నేను అనుకున్న ప్లాన్ ఏంటంటే, సరే అందరికీ క్రిస్మస్ చేసుకుంటున్నాం, ఫస్ట్ క్రిస్మస్ ఎవరు చేయాలంటే దేవుడు ఎవరి కోసం వచ్చారు అని ఆలోచన చేస్తే మీకోసమే వచ్చాను బైబిల్లో ఉంది. యేసు ప్రభువారు ఎవరి కోసం వచ్చాడంటే మత్తయి సువార్త రెండో అధ్యాయంలో పదకొండో అధ్యాయంలో రెండో వచనంలో ఏముందంటే ఆయన ఎవరి కోసం వచ్చిరి, యేసు ప్రభువారు ఎవరి కోసం వచ్చారని యోహాను అయిన భక్తుడు గారు తన శిష్యులు పంపిస్తే అక్కడ యేసు ప్రభువారు చెప్పింది ఏంటంటే, దివ్యాంగుల కొరకు వచ్చాను, నేను దివ్యాంగుల కొరకు వచ్చాను, నేను అందులేని వారి కొరకు వచ్చాను, నేను కుష్ఠరోగుల కొరకు వచ్చాను, నేను భేదలేని వారి కొరకు వచ్చానని చెప్పి ఆయన పదకొండు మత్తయి అధ్యాయము పదకొండు అధ్యాయంలో రెండో వచనం నుంచి చదివితే అంతా అదే ఉంది. అయ్యా యేసయ్యా ఎవరి కోసం వచ్చావు? వీళ్ళ కోసం. వీళ్ళ కోసం వస్తే నేను ఎవరి కోసం చేయటువంటి? నా యేసయ్య చెప్పాడు, మీకోసం చేస్తాడు. మీ మిమ్మల్ని ప్రేమించి మా ఎమ్మెల్యే గారు ఓకే ఓకే చేయండి. నేను ఫోన్లో అడిగాను, అయ్యా వాళ్ళు అడుగుతున్నారు మీరు డేట్ ఇవ్వాలంటే సుబ్బరాజు గారు గో హెడ్ అన్నాడు. అంతే. నేను అడిగిన దానికి ఇంతవరకు ఎమ్మెల్యే గారు ఏ రోజు ఎప్పుడు నో అని అనలేదు. ఎందుకంటే నేను అడిగింది జెన్యున్, ఆయన చేసేది ప్రజల సేవ. ఎంత కష్టమైనా ఎంత కష్టమైనా మాట నిలబెట్టుకునేది బుచ్చయ్య చౌదరి గారు. బుచ్చయ్య చౌదరి గారు ఒక్కసారి మాట ఇస్తే మాట ఇస్తే అసలు మడం తిప్పే ప్రసక్తి లేదు. మడం తిప్పిన ప్రసక్తే లేదు ఆయన జీవితంలో నేను చూశాను. ఎప్పుడు ఆయన మాట ఇచ్చాడా ఓకే, ఎంత కష్టమైనా ఓకే, లేదు ముఖం మీద ఫోన్ చేస్తాడు, అవదయ్యా వెళ్ళిపో, నాకు ఈ పని అవ్వదు. నియోజకవర్గం రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు మాత్రం ఆయన నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆయన బిడ్డలే. అర్థమైందా? ఎమ్మెల్యే అంటే ఏంటనుకుంటున్నారు? మన తండ్రి లాంటి, పరలోక తండ్రి యేసయ్య, భూమి మీద తండ్రి మన బుచ్చయ్య. ఏంటి పరలోక తండ్రి యేసయ్య అయితే భూలోకం తండ్రి ఎవరు? బుచ్చయ్య. మన బుచ్చయ్య అంటే అన్నయ్య అంటారు, తండ్రి అంటారు, నాన్న అంటారు. ఎవరికి పిలిస్తే అన్నగారిని పిలిచేవాడు ఒకడు, తండ్రి గారిని పిలిచేవాడు ఒకడు. మరి అలా పిలుచుకుంటూ వెళ్ళిపోతారు. మనతోటి ఎన్ని సంవత్సరాల అనుభవం అయింది, ఎన్ని సంవత్సరాలు కలిసి తిరిగాం. సుమారు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఈ రోజు వరకు ఆయన కష్టపడతానన్నాడు. మనతోటి పాటు తిరుగుతున్నాడు, మనకు వరకే కష్టపడతా ఉన్నాడు. ఎందుకోసం కష్టపడుతున్నాడు అంటే కొంతమంది బాగు చేయడానికి. అటువంటి మనసు కలిగిన ఎమ్మెల్యే గారి మనసు నాకు సన్నిహితంగా ఉంది కాబట్టి నేను ఏమైనా అడిగితే ఇంతవరకు ఇంతవరకు ఎమ్మెల్యే గారు నేను ఏది అడిగినా నో ఇది చేయను అన్నది లేదు.
ఆయన ఎప్పుడు అండో ప్రజలకు అవసరం చేద్దాం అంతే. తారీఖు మరి శనివారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఫస్ట్ క్రిస్మస్ ఎక్కడ చేయాలంటే దివ్యాంగుల మధ్యలో, దివ్యాంగుల మధ్యలో ఈ క్రిస్మస్ ఘనంగా గాలి సుబ్బరాజు ఫౌండేషన్ ద్వారా ఎమ్మెల్యే గారి సమక్షంలో ఘనంగా జరుపుకుంటున్నాం. అది దేవుడు ఇచ్చిన ఆధిక్యత, ఆ సమయమును అన్ని కూడా దేవుడి ఆధీనంలో ఉంటాం. దేవుడు ఇచ్చిన సమయమును బట్టి, మనకి ఇచ్చిన అవకాశం బట్టి వచ్చిన ఎమ్మెల్యే గారికి మరొక్కసారి కృతజ్ఞత మరి చెల్లి కృతజ్ఞతలు చెల్లి.
ఉదయించినాడు రారెదల్లా చినాడు. Happy Christmas, merry Christmas, happy Christmas, merry Christmas, happy happy Christmas, merry merry Christmas. క్రీస్తు నాడు పుట్టును. హల్లెలూయా.
తలవంచిన ప్రతి బిడ్డకు కావాల్సిన యొక్క కృపను దయచేస్తూ నీ శాంతి సమాధానాలు వారికి దయచేయమనుచున్నాను. వారికి కావాల్సిన సమస్త ఈవులను సమకూర్చి సమృద్ధిపరిచి దీవించమని అడుగుచున్నాను. బిడ్డల్ని, వారికి కలుగు చేసిన బిడ్డలను, వారు చేస్తున్నటువంటి ఆ యొక్క కాంట్రాక్ట్స్ని, పనివారిని అందరినీ మీరు.
హలో.